August 6వ తారీఖు బుధవారం రోజున కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక మోసం ఎదురవబోతూ ఉంది. అయితే August 6వ తారీఖు కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి మోసం ఎదురవబోతూ ఉంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక శనిదేవుడు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. శనిదేవుడు అనగానే చాలామందికి భయం ఇస్తూ ఉంటుంది. ఈ యొక్క రాశికి అధిపతి శనిదేవుడు కాబట్టి వీరికి ఎప్పుడూ కష్టాలే ఉంటాయేమో, ఏది చేసినా కలిసి రాదేమో, వీరు ఎప్పుడూ కూడా కష్టాలను ఎదుర్కొంటూనే ఉంటారేమో అనేటటువంటి ఆలోచన వస్తుంది. కానీ నిజానికి కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పుడూ కూడా కష్టాలు అనేవి ఉండవు. ఎప్పుడూ కూడా మంచి చెడు అని రెండూ ఉంటాయి తప్ప ఒకే విధంగా మాత్రం అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. అందరిలాగే వీరికి ఉంటుంది. అంతే తప్ప మంచి ఎంత ఉంటుందో చెడు అంతే ఉంటుంది. ఇక మంచి చెడు అందరికీ ఉన్నట్లుగానే ఉంటాయి తప్ప ప్రత్యేకించి వీరికి మాత్రం ఒకే విధంగా అంటే వీరికే కష్టాలు ఉంటాయి, ఈ రాశికి శనిదేవుడు అధిపతి అని మాత్రం ఉండదు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఈ సమయంలో మంచి యోగం అయితే ఉంది. శనిదేవుడు ఒక్కసారి అనుగ్రహిస్తే ఇక వీరి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శనిదేవుడు ఒక్కసారి అనుగ్రహిస్తే వీరికి ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. శని భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. నిజానికి ఒక్కసారి శనిదేవుని అనుగ్రహాన్ని పొందితే ఇక ఖచ్చితంగా సమస్త పాపాలు కష్టాలు అనేవి అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. శనీశ్వరుడు మనకి ఎప్పుడూ కూడా మంచి చేయాలి అని చూస్తారు. శనిదేవుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని ఇస్తూ ఉంటారు. అంతే తప్ప ఒకరికి ఒకలాగా ఇంకొకరికి ఇంకొకలాగా చేయరు. ఎవరైనా తెలిసి తెలియక పొరపాట్లు చేస్తే అలా ఒక్కసారి మనకి ఏదో ఒక చిన్న రకంగా మనకి చూపిస్తూ ఉంటారు. ఏదైనా ఒక చిన్న సమస్యను చూపించి మన అహంకారాన్ని అణిచివేస్తారు. అంతే తప్ప శనిదేవుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. ఇక శనిదేవుని యొక్క అనుగ్రహంతో మన చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. శనిదేవుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. శనిదేవుణ్ణి కుంభరాశి వారు ఎంత పూజిస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. శనివారం రోజుల్లో తైలాభిషేకం శనిదేవునికి చేయటం వల్ల ఇంకా చాలా మంచి రిజల్ట్ని పొందుతారు. మంచి ఉత్తీర్ణత ఉండి ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న వారికి ఉద్యోగం రావట్లేదు అని బాధపడుతూ ఉన్నట్లు అయితే గనక వారికి ఖచ్చితంగా ఉద్యోగం అనేది లభిస్తుంది. అంతేకాదు ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే వీరికి ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోయి ఇక శనిదేవుని యొక్క దివ్యమైన ఆశీస్సులు కుంభరాశి వారు పొందాలి అంటే శనిదేవుణ్ణి పూజిస్తూ ఉండాలి. ఇలా వీరు శనిదేవుణ్ణి పూజించటం వల్ల మంచి శుభమైనటువంటి ఫలితాలు ఉంటాయి, శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ఉద్యోగంలో ఆటంకాలు ఉంటే ఆటంకాలు తొలగిపోయి మంచి ఉద్యోగం లభిస్తుంది. అలానే అప్పులకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోయి డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. ధనపరమైన ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక రహస్యం అనేది బయటపడుతుంది. అలానే ఒక నిజం అనేది తెలుస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. వీరికి నరదృష్టి కూడా అధికంగానే ఉంటుంది. ఎందుకు అంటే వీరు బాగా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. వీరి పట్టుదలతో ఏదైనా సరే సాధించేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. చాలా అంటే చాలా పట్టుదల ఈ రాశి వారిలో ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల ఎంతగా ఉంటుందో ఆ పట్టుదలను సాధించి అంటే ఖచ్చితంగా అది కళని నిజం చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి 100% కూడా పట్టుదల ఉంటుంది. పట్టుదలని ఏదైనా ఒక విధంగా అనుకున్నది సాధించి తీరాలనేటటువంటి ఆలోచన కూడా ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మంచి శుభయోగం అయితే ఉంటుంది. కానీ ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల మీ కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు 100% తొలగిపోయి గ్రహాలు అనుకూలించి ఇక వీరికి జాతకరీత్యా ఉండే సమస్యలు అనేవి 100% తొలగిపోతాయి. జాతకంలో ఉండే అనేక రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా, వృత్తి పరంగా, వ్యాపార పరంగా శుభయోగాలను పొందుతారు. శుభ ఫలితాలను 100% కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మీరు ఏదైనా ఒక వర్క్ చేయాలి అంటే తగిన కష్టం చాలా అవసరం. అంటే మీరు ఒక వర్క్ చేయాలి అనుకుంటున్నారనుకోండి, కష్టపడాల్సి ఉంటుంది. చాలా కష్టపడాలి. అంత సులువుగా అయితే అసలు ఏది కూడా రాదు. కాబట్టి చాలా అంటే చాలా కష్టపడితేనే మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే రహస్యాన్ని రహస్యంగా ఉంచడానికి ప్రయత్నించాలి. ఇక ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ రెండు ఫలితాలు ఉన్నాయి. కానీ వారు కష్టపడిన దాన్ని బట్టి ఫలితాలు అయితే ఉంటాయి. ఎక్కువ కష్టపడిన వారికి ఎక్కువ ఫలితం ఉంటుంది. అలానే కష్టపడకుండా రావాలి అనుకునే వారికి ఎలాంటి ఫలితము ఉండదు. కష్టపడకుండా ఎప్పుడూ విజయాన్ని పొందలేము. కష్టపడితేనే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి కష్టపడి మీరు అనుకున్నది సాధించండి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆత్మ గౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరిపైన అయినా ఆత్మాభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. అందరినీ కూడా రెస్పెక్టెడ్గా చూస్తూ ఉంటారు. చేసిన మేలుని అస్సలు అంటే అస్సలు మర్చిపోరు. ఎవరైనా వీరికి మేలుని చేస్తే అస్సలు ఆ మేలుని మర్చిపోరు. ఖచ్చితంగా కూడా ఆ మేలుని ఎప్పటికీ గుర్తుపెట్టుకొని అంతకు మించి ఇంకా ఏదైనా చేయాలి వారికి అని అనుక్షణం కూడా ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కుంభరాశి వ్యక్తులు. అలానే వీరికి రాజకీయ రంగంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే వీరు ఏ పని చేసినా చాలా అంటే చాలా శ్రద్ధతో చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా శ్రద్ధతో చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా చాలా శ్రద్ధగా చేయటం వల్ల ఆ యొక్క పనిలో సక్సెస్ అనేది పొందుతారు కూడా. కుంభరాశి వారికి సక్సెస్ రావటం అంటే ఖచ్చితంగా శ్రద్ధ అని అనుకోవాలి. ఎందుకంటే వారు ఏ పని చేసినా ఖచ్చితంగా అత్యంత ఎక్కువ శ్రద్ధ పెట్టి చేస్తూ ఉంటారు. అందువల్ల ఏ పని అయినా సూపర్ హిట్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. వారు చేసినటువంటి ప్రతి పని కూడా చాలా మంచి లాభాలను కూడా తెచ్చిపెడుతుంది. అలానే వారు ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. కొంతమందికి అప్పుల సమస్యలు, ఆరోగ్యపరంగా సమస్యలు కొన్ని ఉంటాయి. అలాంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే అప్పులు అనేవి లేకుండా ఉండండి. అప్పులు చేయకుండా ప్రయత్నించండి. వీలైనంత మట్టుకి కష్టపడి పని చేయటానికి ఎక్కువగా ఆసక్తి చూపండి. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక రహస్యం తెలుస్తుంది, ఒక నిజం బయటపడుతుంది. అది ఏమిటి అంటే గనక, మీకు రావాలి అంటే మీకు ఏదైనా మీ తాతల యొక్క ఆస్తి కావచ్చు, మీ యొక్క పూర్వీకుల యొక్క ఆస్తి కావచ్చు, వచ్చేది ఉంది అనేటటువంటి ఒక రహస్యం అనేది మీకు తెలుస్తుంది. వారి నుండి ఒక ఆస్తి మీకు రాబోతూ ఉంది.
ఇక ఖచ్చితంగా కూడా కుంభరాశి వారికి ఇదే జరుగుతుంది. August 6వ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి 100% ఇలానే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.